Mangalagiri పరిసర ప్రాంతాల్లో గణేష్ నిమజ్జన మహోత్సవాలు, అన్నదాన కార్యక్రమాలు జరిగాయి. వివరాలు ఆధ్యాత్మిక సమాచారంలో. Mangalagiri శివాలయం వద్ద శ్రీ రత్నసిద్ధి గణపతి మందిరంలో వినాయక చవితి మహోత్సవాలలో భాగంగా ఐదవ రోజైన ఆదివారం మందిరం ఆధ్వర్యంలో భక్తులకు అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా స్వామివారికి గణపతి పూజ, గణపతి హోమం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా మాజీ market yard vice chairman Mannam Ramesh Babu, Anitha దంపతులు హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మందిరం వ్యవస్థాపక చైర్మన్ ఎడ్ల గురునాథం, దుర్గాంబ దంపతులు, భక్త బృందం ప్రతినిధులు గుండ రామాంజనేయులు, కేసనం సుబ్బారావు, ఆలేటి నాగలక్ష్మి, కుర్రే వెంకట్రెడ్డి, మహాదేవరాజ్, ఒంటెద్దు ఆంజనేయ ప్రసాద్, కుర్ర ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
వినాయక చవితి సందర్భంగా రత్నగర్భ సిద్ధి గణపతి వినాయక చవితి సందర్భంగా ఈ కార్యక్రమం ఈ శివాలయం రోడ్లో గల మన గురునాథం గారు ప్రతి నెల ఈ కార్యక్రమం నిర్వహిస్తుంటారు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంకా దిగ్విజయంగా నెరవేర్చాలని ఈ వినాయక చవితి సందర్భంగా పలు చోట్ల ఈ కార్యక్రమాల మండపాలు ఈ ఆదివారం రోజు ఈ కార్యక్రమాన్ని అందరూ ఈ ఊరేగింపుతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.
Mangalagiri శివాలయం ద వద్ద గల రత్నగర్భ సిద్ధి గణపతి ఆలయం నందు ప్రతి నెల అన్నదాన కార్యక్రమం జరుగుతుందండి. వినాయక చవితి సందర్భముగా ఈరోజు ఇక్కడ గురునాథం గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులందరూ విచ్చేసి స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుకుంటున్నాం.
ప్రతి నెల ఒకరోజు భక్తులు మరియు అందరి సహకారంతో అన్నసంతర్పణ కార్యక్రమం చేసుకుంటే ఆనవాయితీ కనుక ఈ గణపతి ఉత్సవాల సందర్భంగా, వినాయక చవితి సందర్భంగా ఈరోజు ఐదో రోజు కనుక ఈరోజు కూడా అదేవిధంగా అన్న సంతర్పణ కార్యక్రమము భక్తులు మరియు అందరి సహాయ సహకారాలతో జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలను దిగ్విజయంగా చేసి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి అన్నప్రసాదం స్వీకరించవలసిందిగా భక్తులకు తెలియజేయడమైంది.
Mangalagiri ఏపీఎస్పీ శ్రీరామ్ నగర్ కాలనీలో వినాయక చవితిని పురస్కరించుకుని కాలనీ భక్త బృందం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బాలగణపతి విగ్రహం వద్ద మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా A P S P commandant K Nagesh Babu హాజరై అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భక్త బృందం ప్రతినిధులు తాటి కృష్ణారావు నాయుడు, అయ్యప్పరెడ్డి, చిన్న వెంకటేశ్వర్లు, జనార్జున్ రావు, రాజేష్, శంకర్రావు, పెద్దిరాజు, నాంచారయ్య, రంగారావు, రంగారెడ్డి, శేషగిరి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
స్పిరిచువాలిటీ అనేది చాలా ప్రతి ఒక్కరి విషయంలో చాలా చాలా ముఖ్యం. అట్లాంటిది మరి ముఖ్యంగా వినాయక చవితి అనేది చాలా చాలా ముఖ్యమైన పండగ. ఇది ఒకరోజు పండగ కాదు, పదకొండు రోజులు.
మేము ఐదు రోజులు చేస్తాం.
మీరు ఐదు రోజులు చేస్తున్నారు, మామూలు పదకొండు రోజులు చేస్తారు హైదరాబాద్లో. ఇది ఒక పెద్ద ఈవెంట్. అది పదకొండు రోజులు ఒక మంచి యాక్టివిటీ ఉంటుంది. అందరూ కూడా చాలా చాలా ఉత్సాహంతో, చాలా చాలా స్పిరిచువల్ మైండ్ సెట్తో ఈ ఫెస్టివల్ని నిర్వహించుకుంటూ ఉంటారు. ఇది ఐకమత్యానికి ఒక సూచన. మనం భారతదేశం యూనిటీ ఆఫ్ డైవర్సిటీ, ఇక్కడ అన్ని కులాలు, అన్ని మతాలు, all walks of life people అందరూ కలిసి జీవించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందరూ కలిసి జీవిస్తేనే ఆ ఎకో సిస్టమ్ అనేది బాగా బిల్డప్ అవుద్ది. తద్వారా సొసైటీ హ్యాపీగా, ఫ్యూచర్ జనరేషన్స్కి మరింత హ్యాపీగా ఉంటుంది. కాబట్టి మరి ముఖ్యంగా శ్రీరామ్ నగర్ కాలనీ, శ్రీరామ్ నగర్ కాలనీ వాళ్ళు మాకన్నా బాగా చేశారనిపిస్తుంది. మీ కాలనీ వాళ్ళు మంచిగా నలభై వేల రూపాయలు దండ భగవంతుడికి వేశారు. చాలా సంతోషంగా ఉంది. నేను పేపర్లో చూడటమే కానీ ఫిజికల్గా ఇప్పుడే చూస్తున్నాను. పేపర్లో చూస్తూ ఉంటారు, రెండు కోట్లు పెట్టారు, mangalagiriలో రెండు కోట్లు నోట్లతో అలంకరించారన్నారు. కానీ చూడటం వీలు పడలేదు. ఫస్ట్ టైం నేను డబ్బుల దండని ఇదే చూస్తున్నాను ఫస్ట్ టైం. సో చాలా ఆనందంగా ఉంది. That shows your dedication or that shows your kind of attention towards your society as well as to the God. కాబట్టి ప్రతి ఒక్కరు దైవభక్తిగా ఉండి సొసైటీ యొక్క బాగు కోసం ప్రతి ఒక్కళ్ళు పాటుపడాలి. అట్లాగే ఏది చేసుకున్నా సరే battalion is the source of everything. ఈ చుట్టుపక్కల ప్రతి ప్రాంతానికి కూడా బెటాలియనే ఆదిపట్టు కాబట్టి దాన్ని కూడా ప్రొటెక్ట్ చేసుకుంటూ దాన్ని జాగ్రత్తగా క్యారీ ఫార్వర్డ్ అయ్యేట్టుగా ప్రతి ఒక్కళ్ళు సహకరించాలని కోరుకుంటూ thank you.
గొడవలు కానీ, కొట్టుకోవటం కానీ, తిట్టుకోవటం కానీ అలాంటివి లేవు సార్. ఎక్కువ మంది రిటైర్మెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు. తర్వాత బయట నుంచి వచ్చిన ఉద్యోగస్తులు కూడా చేరి ఎవరు గొడవ లేకుండా, మాకైతే ఇంతవరకు ఎలాంటి గొడవ కూడా లేదు సార్. మా కాలనీ మొత్తంలో గొడవ లేకుండా చేసుకుంటున్నాం సార్.
mangalagiri బాపనయ్య నగర్లో వినాయక చవితిని పురస్కరించుకుని బాపనయ్య నగర్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శ్రీ విఘ్నరాజ వినాయక స్వామి విగ్రహం వద్ద ఆదివారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీటీడీ నాయకులు తోటా కరుణకుమార్, తురకా వీరశేఖర్, వేమూరి మైనర్ బాబు, కట్టెపోగు ముత్తయ్య, కోలా శ్రీనివాసరావు, రజియా బేగం, భక్త బృందం ప్రతినిధులు అన్నపరెడ్డి రామకృష్ణారెడ్డి, కాల్వ సాయి, నవీన్, సాయితేజ, వజీర్ బాషా తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఇరవై ఎనిమిదో వార్డు బాపనే నగర్లో వినాయకుని ఏడవ వార్షికోత్సవ ఐదు రోజుల పండగ జరుగుతుందండి. దాంట్లో ఐదో రోజు భాగంగా ఈరోజు అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ అన్న సమారాధన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నాయకులకు, భక్తులకు అందరికీ మా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని ఎంతో దగ్గరుండి చూసుకుంటున్నటువంటి మా బాపనేని నగర్ యూత్ సాయి వాళ్ళకి, మా మిత్ర బృందాలు అందరికి కూడా వాళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాకు ఈ పందిర్లు వేసుకొని ఇలా లైటింగు ఇవన్నీ తీసుకోవటానికి అవకాశం ఇచ్చినటువంటి Mangalagiri శాసనసభ్యులు నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా మా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అంతేకాకుండా ఐదో రేపు సోమవారం సోమవారి నిమజ్జన కార్యక్రమం ఉంది. ఈ కార్యక్రమానికి కూడా బాపని నగర ప్రజలందరూ వచ్చి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి నిమజ్జన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.
ఈరోజు ఇరవై ఎనిమిదవ వార్డు బాపనాయ నగర్లో విచ్చేసినటువంటి ఈ ఈ విఘ్నేశ్వర స్వామి యొక్క దర్శనం చేసుకోవడం మా అందరికీ చాలా చాలా సంతోషదాయకంగా ఉంది. అలాగే ఇక్కడ తోట కరుణకుమార్ గారి ఇంటి వద్ద ఇలా ఇలా విఘ్నేశ్వర స్వామి యొక్క మండపాలు పెట్టుకొని చేసుకోవడం అనేది చాలా సంతోషకరమైనటువంటి విజయంగా భావిస్తున్నాం మేమందరము. అలాగే సాయి అండ్ యూత్ ఇదంతా చేస్తున్నటువంటి పిల్లలందరికీ మా యొక్క శుభాకాంక్షలు. అలాగే మా అన్న లోకేష్ అన్న ఈ ఈ సంవత్సరం పెట్టుకున్నటువంటి ప్రతి ప్రతి విఘ్నేశ్వర మండపాల వద్ద విచ్ ఉచితంగా ఇచ్చినటువంటి విద్యుత్, ఎవరు వాడుకున్నా కానీ ఉచితంగా ఇచ్చినటువంటి విద్యుత్ వల్ల మా అందరికీ చాలా సంతోషదాయకంగా అనిపించింది.
ఆ విగ్రహానికి ఐదు రోజులు కార్యక్రమం జరిగి ఈరోజు అన్నదాన కార్యక్రమం, రేపు ఊరేగింపు ఉంది. అందరూ జయప్రదం చేయాల్సిందిగా అందరూ యూత్ మొత్తం కూడా mangalagiri బాపనే నగరు ప్రజలు మొత్తం కూడా బాగా సహకరిస్తున్నారు. అందరూ ఇలాగే ప్రతి సంవత్సరం జరగాలని భగవంతుడిని ప్రార్థిస్తూ సెలవు.
ఈ యొక్క కార్యక్రమానికి మరి మండపాలు, కరెంటు కానీ ఈ యొక్క లైసెన్సులు ఏమీ లేకుండా ఇచ్చే సమకూర్చినటువంటి మా mangalagiri ఎమ్మెల్యే, రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి కూడా మా యొక్క విఘ్నేశ్వర వినాయక సమితి వినాయక యూత్ ఆధ్వర్యంలో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
తాడేపల్లి కొత్తూరులో చవితి గణనాథుని విగ్రహం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కల్లం చంద్రశేఖర్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, దొంతిరెడ్డి రామకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు తాడేపల్లి వైఎస్ఆర్ సెంటర్లో వినాయక ఉత్సవ కమిటీ వారు ముప్పై నాలుగో సంవత్సరం ఘనంగా దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. ఈరోజు అన్నదానం కూడా జరిగింది. అన్నదానం కూడా దాదాపు దగ్గర దగ్గర ఏడు వేలు ఎనిమిది వేల మంది పై చిలుకు వచ్చారు. భక్తులంతా కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఈ వినాయకుడిని పూజించుకొని ఈ ఊరు ఈ సుఖశాంతులతో ఉండాలని ఈ ఉత్సవ కమిటీ తరఫున అందరినీ కోరుకుంటున్నాం.
ఉండవల్లిలో శ్రీ వరసిద్ధి వినాయక సేవా సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సేవా సమితి ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
శ్రీ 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 వరసిద్ధి వినాయక సేవా సమితి ఆధ్వర్యంలో గత నలభై మూడు సంవత్సరాల నుంచి నాయుడు బజార్ రామాలయం నందు గణేష్ నవరాత్రులు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అలాగే గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అన్నదాన కార్యక్రమం చాలా ఘనంగా రెండు వేల మందికి తగ్గకుండా కమిటీ వారు నిర్వహించడం జరుగుతుంది. సో కనుక ఇలాగే అందరి ప్రోత్సాహంతో గణేష్ నవరాత్రులు ఇలాగే ఇక్కడే ఇలాగే జరగాలని కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్కి జై.
గత నలభై మూడు వేల నలభై మూడు సంవత్సరాల నుంచి మేము వినాయక చవితి చేసుకుంటాము. భక్తి మాకు భక్తులందరూ సదా సహకారాలతో ఈ కార్యక్రమం జరుగుతుంది. కావున మాకే కాదు, మా ఊరు వాళ్ళందరూ కూడా మాకు సహాయం చేస్తున్నారు. మా మా కుర్ర వాళ్ళందరూ కూడా మాకు యూనిట్గా ఏర్పడి మాకు ఇక్కడ ఏం లోటుపాటు లేకుండా, ఏం అవస్థలు పడకుండా వచ్చిన జనాలు రిసీవ్ చేసుకోవటం కానీ, వచ్చిన జనాలకు చేయటం కానీ ఇక్కడ విధంగా బాగా చేసుకుంటున్నారు. మేము మా తరపున మా కుర్రవాళ్ళందరికీ కానీ, మా గ్రామ పెద్దలందరికీ కానీ, అందరం కమిటీ కమిటీ కుర్రవాళ్ళందరూ కానీ అందరం బాగుండాలని మేము గత నలభై మూడు సంవత్సరాలుగా వినాయక చవితి ఉత్సవం చేసుకుంటున్నాము.
తాడేపల్లిలో నారా లోకేష్ క్రీడా ప్రాంగణంలో గణేష్ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు వల్లభనేని వెంకట్రావు, దాసరి కృష్ణ, అరోపల్లి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కమిటీ నిర్వహణలో మరి ఎన్ఆర్ఐ కళా పోషకులు, తెలుగుదేశం పార్టీ ఎన్ఆర్ఐ లీడర్, కళారత్న కళా పోషకరత్న శ్రీ కోమటి జయరామ్ గారి సౌజన్యంతో ఈ తొమ్మిది రోజుల ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఇందులో సాంస్కృతిక కార్యక్రమాలకి ఈరో ఈ సంవత్సరమే శ్రీకారం చుట్టాము. ఈ కార్యక్రమాలకు కూడా విశేషమైన స్పందన లభిస్తోంది. ఎందుకంటున్నానంటే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన అంటేనే కళాకారులకు పండగ, కళాకారులకి మరి ఒక నమ్మకం, ఒక భరోసా. ఒక కళాకారులే కాదు, అన్ని వర్గాల ప్రజలకి భరోసా. ఆయన ఎంత కష్టపడుతున్నాడో మనందరం చూస్తూ ఉన్నాం. ఎందుకోసం కష్టపడుతున్నాడు? ఈ రాష్ట్రం అభివృద్ధి చేయాలని, ప్రతి వ్యక్తికి ఒక ఉన్నత స్థితిలోకి ఎదగాలని పీ ఫోర్ విధానాన్ని తీసుకొచ్చారు. అనేకమైనటువంటి నిన్న వైజాగ్లో మరి ఒక అద్భుతమైనటువంటి ఒక కంపెనీని గూగుల్ తీసుకొచ్చి పెట్టారు. నారా లోకేష్ బాబు చిన్న వయసులో కూడా అమెరికాలో చదువుకున్న అనుభవంతో, అక్కడున్న పరిచయాలతో అనేకమైనటువంటి సాఫ్ట్వేర్ కంపెనీలని, ఇంటర్నేషనల్ మల్టీనేషనల్ కంపెనీలతో మాట్లాడి వాళ్ళందరినీ కూడా ఇక్కడికి రప్పించేటువంటి ప్రయత్నం చేయటం, ఆంధ్రప్రదేశ్లో యువతకి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి అనేటువంటి సంకల్పంతో పనిచేయటం, ఈ సంకల్పాలన్నిటికీ ఆ గణేష్ మహారాజు యొక్క ఆశీస్సులు ఉండాలని నారా లోకేష్ యొక్క కళా ప్రా క్రీడా ప్రాంగణంలో ఈ వినాయకుని ప్రతిష్ఠించి మా కమిటీ సభ్యులందరూ కూడా ఎంతో చిత్తశుద్ధితో వాళ్ళకి రెండో ధ్యాస లేదు. నారా లోకేష్ బాబు బాగుండాలి, కుటుంబం బాగుండాలి, ఆయన ఇంకా ఉన్నత పదవులు అధిరోహించాలి, ఇంకా ఉన్నతమైన సేవ చేయాలి.
జయరామ్ గారు ఆశీస్సులు, మా గురువు గారు గోపాలకృష్ణ గారు ఆశీస్సులు, మా కమిటీ ఆశీస్సులతో చాలా ముందుకెళ్తున్నాం. ఇంకా లోకేష్ బాబు గారికి ఎక్కువ ఓట్ల మెజార్టీతో గెలవాలని, వారు కాన్స్టిట్యూన్సీ స్టేట్లో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో స్టేట్ ఫస్ట్లో ఓట్లు రావాలని, దానికోసం కృషి పట్టుదలతో మేము పనిచేస్తున్నాం. మా గురువుగారు కూడా అదే పనిచేస్తున్నారు. ఇంకా లోకేష్ బాబు అనేక విజయాలు సాధించాలని, అనేక లక్ష్యం కోసం వారు పనిచేయాలని, వారి కోసం మేము పనిచేస్తున్నాం.
ఈ పదకొండు రోజులు కూడా రంగరంగ వైభవంగా సాంస్కృతిక కార్యక్రమాలు, భరతనాట్యాలు, అలాగే నాటకరంగం వాళ్ళతోటి నాటకాలు, అనేక రకమైన సాంస్కృతిక కార్యక్రమాలతోటి రంగరంగ వైభవంగా ఈ వినాయకుడిని పూజించడం జరుగుతుంది. ఈ రోజున మరి తీర్థప్రసాదాలు కూడా అందరికీ కూడా వంద నుంచి రెండు వందల మంది దాకా ఇక్కడ విచ్చేసి ప్రతి ఒక్కళ్ళు కూడా భక్తులందరూ కూడా వినాయకుడిని కొలవటం జరుగుతుంది. మా ప్రీతమ నాయకులు, యూత్ ఐకాన్, మరి ప్రీతమ నాయకులు నారా లోకేష్ గారి ఈ క్రీడా ప్రాంగణంలో మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి భువనేశ్వర్ గారు, అలాగే లోకేష్ గారు బ్రాహ్మణి గారు, అలాగే దేవాంశు పేరు మీద గోత్రనామాలతో పూజలు చేపించడం జరుగుతుంది. ప్రత్యేక పూజలు చేయడం జరుగుతుంది.
ఈ కళలను ఎవరు ప్రోత్సహిస్తారో, ఎవరు ఆధ్వర్యంలో చేస్తారో ఆ దేశం కానీ ఆ ఊరు కానీ ఆ పట్టణం కానీ సుభిక్షంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ కళలను ప్రోత్సహిస్తున్న ఈ కమిటీ మెంబర్స్ని అందరినీ కూడా పేరు పేరున పేరు పేరున కూడా ప్రోత్సహిస్తూ వారిని వారి కృషిని అభినందిస్తున్నాము.
mangalagiri మెయిన్ బజార్లో ఎస్బీజీ యూత్ ఏర్పాటు చేసిన గణనాథుని విగ్రహం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యూత్ ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
జై జై గణేష. mangalagiri కస్తూరి కంగన్ హాల్ వద్ద ఏర్పాటు చేసినటువంటి గణేష్ మండపం నందు ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. సుమారు రెండు వేల ఐదు వందల మంది దాకా వస్తారని అంచనా అంచనాతో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వలివేటి ఉమామహేశ్వరరావు గారు, అలాగే పొట్టి ఈశ్వర చంద్ విద్యాసా విజయవాడ వారు, అటు శ్రీధర్ గారు, వీళ్ళ ముగ్గురు కూడా మెయిన్ ఈ కార్యక్రమానికి దాతలుగా వ్యవహరిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని శంకా బాలాజీ గుప్తా అండ్ బ్రదర్స్ తరఫున ఆధ్వర్యంలో ఏర్పాటు చేసి ఉన్నారు. కావున రేపు రేపు స్వామివారి నిమజ్జనోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం. అలానే శుక్రవారం రోజు రెండు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలతో స్వామివారికి దళనక్ష అలంకారం చేయడం జరిగింది. నిన్న లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణోత్సవం జరగడం జరిగింది. ఈరోజు అన్నదాన కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతు జరుపుతున్నారు. ఈ కార్యక్రమానికి వలివేటి ఉమామహేశ్వర గారు యుఎస్ఏలో ఉంటారు. వారు కూడా ప్రతి సంవత్సరం మాకు ఈ అన్నదాన కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తుంటారు. అలానే పొట్టి ఈశ్వర్ గారు విజయవాడ, శ్రీధర్ గారు విజయవాడ, వీరు కూడా మా అన్నదాన కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
mangalagiri కొత్తపేటలో శ్రీ బాలగణపతి సేవా సమితి పదవ వార్షికోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన బాలగణపతి విగ్రహం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సమితి ప్రతినిధులు మాట్లాడారు.
మరి మా కొత్తపేట ఒకటో వార్డులో శ్రీ బాలగణపతి సేవా సమితి మరి స్థాపించి నా వసంతాలు పూర్తి చేసుకొని మరి దిగ్విజయంగా పదే వసంతంలోకి అడుగు పెట్టాము. ఈ కార్యక్రమాలు కూడా ఇక్కడ ఉన్నటువంటి భక్త మహాశయులందరూ కూడా చాలా భక్తి శ్రద్ధలతో ఈ ఐదు రోజుల పాటు స్వామివారిని చక్కగా మరి పూజలు అందుకొని మరి ఈరోజు స్వామివారి యొక్క నిమజ్జనానికి తరలిపోతూ ఉన్నారు. అలాగే మా అన్నయ్య గారు అయినటువంటి వేసం వెంకట ప్రసాద్ గారు, మా అన్నయ్య గారు జవహర్లాల్ గారు, అలాగే మా తమ్ముడు అనిల్ బ్రదర్స్ కూడా వీళ్ళందరూ కూడా ముఖ్య భూమిక పోషించి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు నడిపించారు. మరి దీనిలో భాగంగా మా యొక్క ఈ బాలగణపతి సేవ సమితి తరఫున మా అన్నయ్య అయినటువంటి నిర్మలా జూనియర్ కాలేజీ ప్రిన్సిపాల్ గారు అయినటువంటి వీస వెంకట ప్రసాద్ గారిని ఒక రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి. శ్రీ బాలగణపతి సేవా సమితి mangalagiri కొత్తపేటలోని సేవా సమితి గత పది సంవత్సరాల నుంచి గణపతి సేవా కార్యక్రమాలని నిర్వహిస్తూ ఉంది. ఈ ఒకటో వార్డులో ఉన్నటువంటి ప్రభ ప్రజల్లో భక్తి శ్రద్ధలతో పాటు సేవా దృక్పథాన్ని అనేక కార్యక్రమాలని సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో బాలగణపతి సేవా సమితి ముందుండి అనేక సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు, అనేక దసరా ఉత్సవాలు కానివ్వండి, వినాయక వినాయక సమితికి సంబంధించినటువంటి కానీ సంక్రాంతి ఆటల పోటీలు నిర్వహించడం కానీ అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల్లో భక్తి శ్రద్ధలను నింపడంలో, అదేవిధంగా సేవా దృక్పథాన్ని అలవర్చడంలో ప్రముఖ పాత్ర వహించారు. ముఖ్యంగా మహిళలు గత సంవత్సరం ఈ సంవత్సరం కూడా మహిళా మనులంతా కూడా ఒక కోలాట దళంగా ఏర్పడి వారు ఈ కార్యక్రమాన్ని ఈ పండుగ వినాయక చవితి సందర్భంలో మంచి కోలాటాన్ని ప్రదర్శన ఏర్పాటు చేసి ఈ ఒకటో వార్డు ప్రేక్షకులంతా కూడా ఈ భక్తి ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఎక్కువ ఆనందపరచడం జరిగింది.
ఉండవల్లిలో విఘ్నేశ్వర సేవా సమితి ఆధ్వర్యాన ఏర్పాటు చేసిన గణనాథుని ఊరేగింపు ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో కేశవరావు, సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
కోలా సుబ్బారావు గారి రోడ్డులో జంగాల సాంబశివరావు గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం గణేష్ మహోత్సవం అద్భుతంగా జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అంతకన్నా రెట్టింపు ఉత్సాహంతో ప్రజలందరూ పాల్గొని ఘనంగా స్వామివారికి నిరాజనాలు అర్పించారు. ఈ దీనికి కాను చాలా సంతోషంగా ఉంది. ఇది భవిష్యత్ తరాలు కూడా ఒక ఆదర్శంగా యూత్, అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని అన్ని వర్గాల వారు, అన్ని ఏజ్ల వారు అంతా కలిపి ఎంతో హ్యాపీగా జరుపుతున్నటువంటి ఇది ఉండవల్లికి ఒక ఆదర్శంగా నిలుస్తుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా సొంత వాళ్ళ ఇంట్లో జరిగినటువంటి కార్యక్రమం లాగా అందరూ పాల్గొన్నారు. దీనికి ఎంతో సంతోషకరమైనటువంటి విషయము. ఇక్కడ కుల, మత, ప్రాంత, పార్టీ తత్వాలు కానీ ఏమీ లేకుండా ఇంత అద్భుతంగా జరిగినందుకు, ఇంత అద్భుతంగా ఇన్ని సంవత్సరాలు సాంబశివరావు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా వేరే గారి ఆధ్వర్యంలో ఈ విధంగా జరగటం చాలా సంతోషంగా ఉంది. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా నిర్వి నిర్విరామంగా జరుగుతుందని అని ఆశిస్తున్నాము.